గత 5 ఏళ్లుగా ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అభివృద్ధిని భూస్థాపితం చేశారని, తెలుగుదేశం పార్టీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, దేశంలో జగన్ను నమ్మి ఓట్లు వేసిన లక్షలాది మంది నిరుద్యోగులు దారుణంగా మోసపోయారని, పేదవారి గోడు పట్టించుకునే నాదుడే లేకపోవడం తెలుగు ప్రజల దౌర్భాగ్యమని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 20 లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, నిరుపయోగంగా ఉన్న టిడ్కో ఇళ్లను మరమ్మతులు చేయించి ప్రతి పేదవాడికి అందేలా చర్యలు తీసుకుంటామని నెల్లూరు సిటీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ponguru narayana కుమార్తె పొంగూరు శరణి అన్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శరణి పొంగూరు. నేను మాజీ మంత్రి narayana గారి కూతురునండి. నేను ఈరోజు టీడీపీ కార్యకర్తలతో, టీడీపీ ఎన్ టీంతో, యూత్తో, బూత్ కన్వేయర్తో ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయడానికి థర్డ్ బిట్కి వచ్చానండి, 11th division. ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కి వెళ్తున్నామండి. ప్రజల కష్టాలు తెలుసుకుంటున్నాం. ప్రజలు ఒకటే అంటున్నారు, మీరు ఇంత ఎండలో ఇంత దూరం రానక్కర్లేదమ్మా, 100% మా ఓటు ఈసారి టీడీపీకే అని, narayana గారికే అని. ఎందుకంటే 2014 నుంచి 2019 వరకు ఎంత అభివృద్ధి జరిగిందో అందరికీ తెలుసండి. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు జరిగిన అభివృద్ధి అంతా ఇప్పుడు నాశనం అయిపోయింది. వైసీపీ వాళ్ళు 5 ఏళ్ళు అయిందండి వచ్చి, కానీ ఇప్పటికీ కూడా అసలు ఏం చేయలేదు, ఇంకా నాశనం దరిద్రం చేశారు. ఈ రోజు మనం ఈ రోడ్ పైన నిలబడ్డామండి. ఎంత దరిద్రంగా ఉంది, మొత్తం దుమ్ముంది, కాలువ చూస్తే చెత్త పేరుకుపోయింది. ఇలాంటి కాలంలో ఉంటున్నామండి మనం. ఖచ్చితంగా టీడీపీ గవర్నమెంట్ వస్తే, narayana గారు వస్తే 100% దీనికన్నా 2014 to 19 ఏదైతే అభివృద్ధి చేశారో దానికన్నా ఇంకా బాగా అభివృద్ధి చేస్తారండి. మీ అందరికీ తెలుసు 90% అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది ఆల్రెడీ 2014 to 19లో. అండ్ అదేవిధంగా ఎండ్ టు ఎండ్ రోడ్ చేశారు. ప్యూర్ వాటర్ రావాలని బ్లూ వాటర్ పైప్ లైన్స్ కూడా పెట్టారు. ఎంతో అభివృద్ధి చేశారు. మీరు దర్గా తీసుకోండి, దర్గా ఎంత పవిత్రమైనదండి, ఎంత పవిత్రమైన చోటును ఎంత పవిత్రంగా పెట్టుకోవాలి. కానీ ఈరోజు దాని పరిస్థితి ఏంటి? దర్గా పక్కనే స్వర్ణాల చెరువు ఉందండి. ఆ స్వర్ణాల చెరువు కూడా చాలా బాగా చేశారు. ఒక నెక్లెస్ రోడ్ కాన్సెప్ట్, హైదరాబాద్ లో నెక్లెస్ రోడ్ చేసింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారండి. సో ఆ కాన్సెప్టే నెల్లూరులో కూడా పక్కనే చెరువు ఉంది, దర్గా పక్కన ఒక నెక్లెస్ రోడ్ చేయొచ్చు అని నెక్లెస్ రోడ్ చేశారు. కానీ ఈ రోజు నెక్లెస్ రోడ్ పొజిషన్ ఏంటి? దాని పక్కనే ఒక ఘాట్ వేశారు. ఈ రోజు ఆ ఘాట్ పొజిషన్ ఏంటండి? ఇలా ప్రశ్నించుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. అలాగే పథకాలండి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్తే అమ్మ పెన్షన్ రావట్లేదు, ఎలక్ట్రిసిటీ బిల్ పెరిగిపోయిందని పెన్షన్ కట్ చేస్తారు, ఓన్ హౌస్ ఉందని సొంత ఇల్లు ఉందని పెన్షన్ కట్ చేస్తారు, మేము బాడుకిల్లో ఉంటున్నామని పెన్షన్ కట్ చేస్తారు. పాపం నిజంగా ప్రతి దానికి పెన్షన్ కట్ చేసుకుంటూ వెళ్తే నిరుపేదలు ఎలా బతుకుతారండి? వాళ్ళకి అసలు జీవనం కొనసాగడానికి కూడా చాలా కష్టంగా ఉంది. కొంతమంది అయితే ఏడ్ చేస్తున్నారు, ఏదో ఒకటి చేసి మా పెన్షన్ ఇప్పియండి అమ్మా అని. టీడీపీ పార్టీ వస్తే 100% ప్రతి నెల అండి 1వ తేదీ టీడీపీ వాలంటీర్సే ఇంటింటికి వచ్చి 4,000 రూపీస్ అండి, ఆ 3,000 ఉండింది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అది 4,000కి పెంచారండి. 4,000 రూపీస్ అవుతాయి. అదేవిధంగా గృహ నిర్మాణం, హై ఎండ్ టెక్నాలజీ, 47,000 హౌసెస్ అండి. టిడ్కో ఇల్లు గ్రనైట్ తో కట్టారు. ఖచ్చితంగా నిరుపేదలకు ఇవ్వాలని కట్టారు. ఎందుకంటే మా నాన్నగారు narayana గారు ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చారండి. narayana గారు వాళ్ళ తండ్రి ఒక మామూలు బస్ కండక్టర్. ఖచ్చితంగా మా నాన్నగారు ఈ స్టేజ్కి వచ్చారు కాబట్టి నెల్లూరుకి ఎంతో కొంత చేయాలి అనుకున్నారు. అండ్ మినిస్టర్గా వచ్చిన వెంటనే 2014లో డైరెక్ట్ మినిస్టర్ అయ్యారండి. డైరెక్ట్ మినిస్టర్ అయిన వెంటనే గృహ నిర్మాణం 47,000 హౌసెస్ చేశారండి. కానీ ఈ రోజు పరిస్థితి ఏంటి? వైసీపీ వాళ్ళు దాన్ని మూలన పడేశారు. నిజంగా అవి నిరుపేదలకు ఇచ్చుంటే ఎంతో బాగుండేదండి. అదేవిధంగా పథకాలకు వస్తే 18 ఇయర్స్ దాటిన మహిళకి 1,500 రూపీస్ ఇస్తారండి టీడీపీ గవర్నమెంట్ ఇస్తే. ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్నారో ప్రతి ఒక్క పిల్లకి పిల్లోడికి 15,000 రూపీస్ వస్తాయండి. అదేవిధంగా గ్యాస్ సిలిండర్స్ తీసుకోండి, 3 గ్యాస్ సిలిండర్స్ ప్రతి సంవత్సరం ఇస్తారండి. 2014కి ముందు టీడీపీ గవర్నమెంట్ రాకముందు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, narayana గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కట్టెల పైన వండుకుంటున్నారని అది చూసి 20 లక్షల మందికి గ్యాస్ సిలిండర్స్ ఇచ్చారండి. కానీ ఈరోజు వైసీపీ పార్టీ వాళ్ళు గ్యాస్ సిలిండర్స్ ధరలు పెంచేశారు. 400 రూపీస్ ఉండేది 1200 రూపీస్ చేశారు గ్యాస్ సిలిండర్స్. ఈరోజు నిరుపేదలు ఆ గ్యాస్ సిలిండర్స్ కొనే స్థితిలో కూడా లేరు. ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వం వస్తే దీపం పథకంగా 3 గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ప్రతి ఇయర్ ఇస్తా అని చెప్పారండి. 100% ఇస్తారు. ఇదొక్కటే కాదండి, మీరు ముస్లిమ్స్ తీసుకోండి, ముస్లిమ్స్కి కూడా ఎంతో బాగా అద్భుతంగా ఇనిషియేటివ్స్ చేశారు. మీ అందరికీ తెలుసు, నిరుపేదలు డెవలప్ అవ్వాలంటే, వాళ్ళ ఆదాయం పెరగాలంటే వాళ్ళకి స్కిల్స్ పెరగాలి. ఎక్స్క్లూజివ్ స్కిల్ సెంటర్ డెవలప్ చేశారండి. కానీ ఈరోజు అదేమైపోయింది, ఒక చికెన్ సెంటర్గా మార్చేశారు వైసీపీ వాళ్ళు. అన్ఎంప్లాయ్మెంట్, డిగ్రీ పూర్తయిన ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఆ పిల్లాడితో ఇంటరాక్ట్ అవుతూ ఉంటే మాకు జాబ్స్ లేవు, జాబ్స్ క్యాలెండర్ రిలీజ్ చేయట్లేదు అని చెప్తున్నారు. మేము వైసీపీ పార్టీనే నమ్ముకున్నాము, అందుకే ఇతర దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో మేము పనిచేస్తున్నాము, కానీ మాకు ఆదాయం సరిపోవట్లేదు, మేము నష్టపోయామని చెప్పారు. టీడీపీ పార్టీ వస్తే 100% ఎంప్లాయ్మెంట్ వస్తుందండి. 20 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. ఎంప్లాయ్మెంట్ ఇస్తూ ప్రతి ఒక్క నెల ఎప్పటిదాకైతే జాబ్ రాదో వాళ్ళకి అండగా ఉంటారండి. సో ఇంకా మీ చేతుల్లో ఉంది. ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయండి. రెండోట్లు ఎమ్మెల్యేగా మా నాన్నగారికి narayana గారికి, ఎంపీగా విపిఆర్ గారికి, రెండోట్లు టీడీపీ పార్టీకి వేయండి. మనందరం కలిసి నెల్లూరుని 2014 to 2019 ఎటువంటి అభివృద్ధి ఉందో ఇంకా బాగా అభివృద్ధి చేస్తారండి మా నాన్నగారు. ఎందుకంటే ఈసారి ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది కాబట్టి 100% చేస్తారు. మనందరం అభివృద్ధికి ఓటేద్దాం, మర్చిపోవద్దు. ఎమ్మెల్యేగా narayana గారికి, ఎంపీగా విపిఆర్ గారికి రెండు ఓట్లు వేసి మనమందరం అభివృద్ధిలో తోల్పడదాం. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.